అందరికీ నమస్కారం. సాయంత్రం ఆరు తర్వాత అస్సలు చేయకూడని పనులు. సంధ్యా సమయం అంటే సూర్యుడు అస్తమించే సమయం. సాయంత్రం ఐదు నుంచి ఏడు గంటల మధ్య సమయాన్ని సంధ్యా సమయం అని అంటారు. ఆరోగ్యం, ఆదాయం, శ్రేయస్సును ప్రసాదించే లక్ష్మీదేవి కటాక్షం ఎల్లప్పుడూ ఉండాలని ప్రజలు కోరుకుంటారు. ఆ తల్లి ఆశీస్సులు పొందాలంటే ప్రతి సాయంత్రం దీపం వెలిగిస్తారు. అయితే అనుకోకుండా చేసే కొన్ని పనులు లక్ష్మీదేవికి అనుగ్రహం ఆగ్రహం కలిగిస్తాయని పండితులు చెబుతున్నారు. అమ్మవారు కలత చెందిన గొడవలు, ఆర్థిక ఇబ్బందులు, ఆరోగ్య సమస్యలు రావచ్చు. ఒకరి ఇంట్లో నచ్చని పనులు చేసినప్పుడు ఆ దేవి సౌఖ్యం కోసం ఆ ఇంటి నుండి మరొక ప్రదేశానికి వెళ్తుందని నమ్ముతారు. అయితే లక్ష్మీదేవి ఇంటిని విడిచి వెళ్ళిపోకుండా ఉండడానికి పాటించవలసిన కొన్ని జాగ్రత్తలు ఉన్నాయి. సంపద, జ్ఞానానికి ఆదిదేవత లక్ష్మీదేవి. ఆమెను ప్రసన్నం చేసుకోవాలంటే కొన్ని నియమాలను తప్పనిసరిగా పాటించాలి. కొన్ని చెడు అలవాట్లను వదిలేయాలి. కొన్ని మంచి పనులు తప్పక చేసుకోవాలి. లక్ష్మీ కటాక్షం లేకపోతే జీవితం సమస్యల పాలవుతుంది. ఆర్థిక సంక్షోభం ముట్టు చుట్టుముడుతుంది. ముఖ్యంగా సూర్యాస్తమయం తర్వాత చేయకూడని పనులు కొన్ని నుంచి కొన్ని పక్కా వాస్తు పండితులు చెప్పిన కొన్ని సూచనలు ఇప్పుడు ఈ వీడియో ద్వారా మనం తెలుసుకుందాం. ముందుగా వీడియోని లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. సాయంత్రం ఆరు దాటితే సూది, ఉప్పు, నూనె, కోడిగుడ్లను ఇంటికి తెచ్చుకోరాదు. అవి శని స్థానాలుగా చెప్పబడుతున్నాయి. ఈ వస్తువులు కొనుగోలు చేస్తే వీటితో పాటు శని కూడా మన వెంటనే వస్తుందని పండితులు చెబుతున్నారు. ఇక సాయంత్రం సమయంలో పాలు, పెరుగు, ఉప్పు, పంచదార వంటివి తెల్లని పదార్థాలు చీకటి పడిన తర్వాత దానం చెయ్యకూడదు. పాలు, పసుపు, పుల్లని పదార్థాలు కూడా చీకటి పడిన తర్వాత వేరొకరికి ఇవ్వకూడదు. ఇలా చేస్తే లక్ష్మీదేవి అనేది వెళ్ళిపోతుందట. అదే జరిగితే జీవితంలో మీరు తీవ్రమైన పరిణామాలు ఎదుర్కోవాల్సి ఉంటుంది. ఆర్థిక సమస్యలు చుట్టుముట్టి మిమ్మల్ని ఉక్కిరిబిక్కిరి చేస్తాయి. చీకటి పడిన తర్వాత గోర్లు, జుట్టు కత్తిరించకూడదు. రాత్రిపూట ఇలా చేయటం దరిద్రమని కూడా అంటుంటారు. సంధ్యా సమయంలో లక్ష్మి ఇంట్లోకి ప్రవేశిస్తుందని నమ్ముతారు. అలాంటి సమయంలో జుట్లు, గోర్లు కత్తిరించటం వలన ఇల్లు మురికి కావచ్చు. ఇది లక్ష్మి గౌరవానికి భంగం కలిగిస్తుంది. అందువల్ల ఆమె అలిగి వెళ్ళిపోయే ప్రమాదం ఉంటుంది కనుక చీకటి పడిన తర్వాత గోర్లు, జుట్టు కత్తిరించకూడదు.
సూర్యాస్తమయం తర్వాత ఎవరికైనా డబ్బు అప్పుగా ఇస్తే అది తిరిగి రాదని అంటారు. కాబట్టి పొరపాటున కూడా డబ్బులు సాయంత్రం సమయంలో అప్పుగా ఇవ్వద్దు. సూర్యాస్తమయం అయిన తర్వాత డబ్బు అప్పుగా ఇస్తే తిరిగి రాదు. చెట్లు మొక్కలను దేవుని రూపాలుగా పూజిస్తారు. సూర్యాస్తమయం తర్వాత చెట్ల ఆకులను తెంపితే మహాపాపంగా పరిగణించబడుతుంది. ఆ సమయంలో చెట్లు విశ్రాంతి తీసుకుంటాయి కాబట్టి వాటిని బాధ పెట్టడం సరికాదు. తులసి చెట్టు కింద దీపం వెలిగించి అనంతరం పూజించాలి. ఇలా చేయడం ద్వారా ఇంట్లో పేదరికంతో అదృష్టం తాండవిస్తుంది. సాయంత్రం సమయంలో తులసి చెట్టుని అస్సలు తాకకూడదు. ఒకవేళ ఇలా చేస్తే లేనిపోని సమస్యలు కొని తెచ్చుకున్న వారు అవుతారు. సాయంత్రం ఆహారం వృధా చేస్తే లక్ష్మీదేవికి నచ్చదు అని పండితులు చెబుతున్నారు. సంధ్యా సమయం తర్వాత మాంసాహారం తినటం మానుకోవాలి. ఎందుకంటే ఇది లక్ష్మీదేవిని అసంతృప్తిగా కొలిచేస్తుంది. ఇక సాయంత్రం తర్వాత ప్రధాన ద్వారం, ఇంటి తలుపులు మూసి ఉంచకూడదు. సాయంత్రం తర్వాత మెయిన్ డోర్ను చాలాసేపు తెరిచి ఉంచాలి. ఎందుకంటే లక్ష్మీదేవి మన ఇంట్లోకి ప్రవేశించే సమయం అదేనండి. అందుకే ఆ సమయంలో మెయిన్ డోర్ను మూసి ఉంచడం వల్ల లక్ష్మీదేవిని లోపలికి రాకు పోతుందని, ఫలితంగా ఆర్థిక ఇబ్బందులు ఎదుర్కోవాల్సి వస్తుందని వాస్తు పండితులు చెబుతున్నారు. వైపు ఎవరైనా పేదవారు మీ ఇంటికి వచ్చి ఏదైనా కావాలని అడిగితే సాయంత్రం తర్వాత ఎప్పుడు అతన్ని ఖాళీ చేతులతో పంపకండి. మీ శక్తి సామర్థ్యాలకు తగ్గట్టుగా ఏదైనా ఇచ్చి పంపండి. అది మీకు మేలు చేస్తుంది. సూర్యాస్తమయం తర్వాత అస్సలు నిద్రించకూడదు. జబ్బు పడిన వారు, పిల్లలు తప్ప మిగిలిన వాళ్ళందరూ ఈ నియమాలను తప్పనిసరిగా పాటించాలి. దీనివల్ల మనిషి అనేక రకాల ఆరోగ్య సమస్యలను ఎదుర్కోవాల్సి ఉంటుంది. అలాగే పేదరికం వారిని ముంచెత్తుతుంది. అలాగే సాయంత్రం పూజ చేసే సమయంలో పూజ గదిలో వెంట్రుకలు పడకుండా చూసుకోవాలి. లేదంటే దేవతలకు మనం పెట్టిన నైవేద్యం చెందదని నైవే పండితులు చెప్తున్నారు. సాయంత్రం సమయంలో ఎవరైనా పా ఎవరైనా పాలు లేదా పెరుగు అడగడానికి వస్తే వారికి ఇవ్వకూడదు. పెరుగు చంద్రుని, పాలు లక్ష్మీదేవిని సూచిస్తాయి. ఇంటి ప్రవేశం ద్వారం వద్ద గుమ్మానికి చాలా ప్రాధాన్యత ఉంటుంది. లక్ష్మీదేవి ఇంటికి ప్రవేశించే మార్గం ఇదే కనుక గుమ్మంపై కూర్చోకూడదు. ముఖ్యంగా సాయంత్రం సమయంలో గుమ్మం మీద కూర్చోవటం లక్ష్మీదేవిని అసంతృప్తికి లోంచేస్తుంది. సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతికితే తడి బట్టలు దుష్ట శక్తులను సులభంగా ఆకర్షిస్తాయంట. వాటిని ధరించినప్పుడు ఆ ప్రభావం మన మీద ఉంటుందని శాస్త్రం చెబుతుంది. ఎండలో ఆరిన వస్త్రాలతో ప్రతికూల శక్తి నశించి అనుకూల శక్తి ప్రవేశిస్తుందని నమ్మకం. సైన్స్ కూడా ఎండలో ఆరిన బట్టల్లో సూక్ష్మజీవులు నశిస్తాయని చెబుతుంది. కాబట్టి సూర్యాస్తమయం తర్వాత బట్టలు ఉతికి ఆరబెట్టకూడదు. సూర్యాస్తమయం సమయంలో ఇంటికి తిరిగి వచ్చేటప్పుడు ఇంట్లో కుటుంబ సభ్యులకు అలాగే పిల్లల కోసం ఏదైనా తీసుకొని రావాలి. సూర్యాస్తమయం తర్వాత ఖాళీ చేతులతో ఇంటికి రావడం పెద్ద దోషంగా పరిగణించబడుతుంది. చీకటి పడిన తర్వాత చీపురుతో ఇల్లు ఊడ్చకూడదు. మధ్యాహ్నం ఏ సమయంలో ఇల్లు చీపురుతో శుభ్రం చేసుకున్నా పర్వాలేదు, కానీ సూర్యాస్తమయ సమయం తర్వాత చీపురును ఉపయోగించకూడదు. ఇంట్లోకి దరిద్రాన్ని దేవతకు ఆహ్వానించినట్లు అవుతుంది. రాత్రిపూట ఇల్లు ఊడ్చేవారు ఇంట్లో అనారోగ్య, అశాంతి, దుఃఖం తాండవిస్తాయని చెబుతున్నారు. అలాగే ఐశ్వర్యానికి ఆదిదేవత అయిన లక్ష్మీదేవిని ఆగ్రహానికి గురవుతుంది. అలాంటి ఇళ్లల్లో సంపద, ధాన్యము కొరత ఏర్పడుతుంది. సూర్యాస్తమయం తర్వాత పసుపు అని దానం చేయకూడదు. ఇలా సాయంత్రం పూట పసుపును దానం చేస్తే ఆ ఇంట్లో ఆర్థికపరమైన ఇబ్బందులు వస్తాయి. ఉప్పు అంటే లక్ష్మీదేవి ఎంతో ఇష్టం. అందుకే ఉప్పును రాత్రిపూట చిన్న చిన్న పొట్లాలా కట్టి అన్ని గదులలో ఉంచాలి. తెల్లవారిన తర్వాత ఇంట్లో గృహిణి ఎవరితో మాట్లాడకుండా ఉప్పును తీసి ఎవరు తొక్కని చోట బయట పాడేయాలి. ఇలా చేస్తే ఇంట్లో నెగిటివ్ ఎనర్జీ పోయి లక్ష్మీదేవి మన ఇంట్లో తిష్ట వేసుకొని కూర్చుంటుంది. అలాగే ఇంటిని క కడిగే నీటిలో గుప్పెడు ఉప్పు, చిటికెడు పసుపు వేసి కడగాలి. దీంతో ఇల్లు శుభ్రంగా అవ్వడమే కాక దుష్ట శక్తులు దిష్టి అనేది ఉండదు. అలాగే చీపురును దక్షిణ దిక్కులో మాత్రమే పెట్టాలి, వేరే దిక్కున ఉంచకూడదు. అలా ఉంచితే ధనలక్ష్మి మీ ఇంటికి వస్తుంది. రాత్రి భోజనం తర్వాత వంటగదిలో ఇంటి పాత్రలు ఉంచకూడదు. మురికి వంటగది వాతావరణం లక్ష్మీదేవికి కోపం తెప్పిస్తుంది. వంటగది ఎప్పుడు శుభ్రంగా పెట్టుకోవాలి. రాత్రి నిద్రకు ముందే వంటగదిని శుభ్రం చేసుకోవడం అలవాటు చేసుకోవాలి. ఈ నియమం గురించి చాలామందికి తెలియదు. కానీ లక్ష్మీ కటాక్షం కావాలి అనుకుంటే మాత్రం తప్పనిసరిగా వంటిల్లుని శుభ్రం చేసుకోవడం అవసరం. అలాగే సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో స్త్రీలు జుట్టు దువ్వరాదు. విరబోసిన జుట్టుతో నిద్రపోకూడదు. రాత్రిపూట తలస్నానం చేయకూడదు. సూర్యాస్తమయం తర్వాత వాతావరణంలో దుష్టశక్తులు తిరుగుతూ ఉంటాయని నమ్మకం. జుట్టు విరబోసుకొని ఉంటే స్త్రీలు ఆ శక్తులని ఆకర్షిస్తారట. అందుకే జుట్టు విరబోసుకొని నిద్రించటం అంత మంచిది కాదు. సూర్యాస్తమయం తర్వాత ఇంట్లో దుష్టశక్తులు చేరే అవకాశం ఎక్కువగా ఉంటుంది. అలాంటి సమయంలో ప్రతిరోజు ఇంట్లో దీపాలు వెలిగించి ఇల్లంతా వె వెలుగ్గా ఉంచితే ఆ ఇంట్లో లక్ష్మీదేవి స్థిర నివాసం ఏర్పరచుకుంటుంది. హిందూ విశ్వాసం ప్రకారం సూర్యాస్తమయం తర్వాత మరణించిన ఏ దిక్కుకు ఏ వ్యక్తికి దహన సంస్కారాలు చ నిర్వహించరు. చనిపోయిన వ్యక్తి ఆత్మ శాంతించదు. తర్వాత జన్మలో చాలా బాధలు అనుభవిస్తుంది. ఈ దోషం గట్ల పితృదోషం కూడా రావచ్చు. ఎవరైనా సూర్యాస్తమయం సమయంలో మరణిస్తే మరుసటి రోజు దహనం చేయడం ఉత్తమం. ఆదివారం సూర్యాస్తమయం తర్వాత రావి చెట్టు కింద నాలుగు ముఖాల దీపం వెలిగించటం వల్ల సంపద, శ్రేయస్సు లభిస్తుందని పండితులు చెబుతున్నారు. ఇలా చేయటం వలన లక్ష్మీదేవి అనుగ్రహం ఆమె భక్తులపై ఎల్లప్పుడూ ఉంటుంది. లక్ష్మీదేవిని ప్రసన్నం చేసుకోవాలి అంటే ఆదివారం సాయంత్రం ఇంటి ప్రధాన ద్వారంకి రెండు వైపులో ఆవు నెయ్యితో దీపం వెలిగించాలి. రాత్రి పూట చేయని పనుల గురించి ప్రముఖ వాస్తు పండితులు చెప్పిన మాటలు ఇవి. వీటిని పాటించకపోతే మీకు లక్ష్మీదేవి కటాక్షం ఉండదని, సంసారంలో అశాంతులు ఉంటుంది. ఒకవేళ ఈ సూచనలు కనుక మీరు పాటిస్తే మీ జీవితంలో పురోగతి, విజయం, ఆనందం కనిపిస్తాయి. ఈ వీడియో మీకు నచ్చితే లైక్ చేసి ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకుని పక్కనే ఉన్న బెల్ ఐకాన్ని ప్రెస్ చేయడం.